So that's what, yeah.
Yeah! ఇక మరో విషయం సార్, అంటే ఈ యుఎస్ ఇండియా డీల్ విషయంలో కొన్ని పదాల్ని మారుస్తోంది అమెరికా అనే విషయాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? అంటే ఇప్పటివరకు పెట్టిన పదాలు తప్పు అనే, లేకపోతే ఇక్కడ జరుగుతున్న మంతనాల ద్వారా భారత్ స్ట్రాంగ్గా చెప్తోందా మేము ఇక్కడ కంపల్సరీ ఈ పదాల్ని మార్చాలి అని చెప్తోంది, ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఫస్ట్ యాక్చువల్లీ ఇది ఏంటి అనేది మనం అర్థం కావాలి. ఫస్ట్ అసలు బేసికల్లీ భారత్ అమెరికా మధ్య ఒప్పందం పూర్తి ఫైనలైజ్డ్ డాక్యుమెంట్ మన దగ్గర లేదు, ఇంకా అవ్వలేదు.
ఓకే.
సో కేవలం ఒక interim trade framework ready అయింది. దానికి కొన్ని ఈ అంశాల్లో ఇలా మేము డీల్ చేసుకోబోతున్నామనే అనే ఒక డాక్యుమెంట్ని రెడీ చేశారు. అందులో కొన్ని అంశాలు వైట్ హౌస్ నుంచి వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది.
ఓకే.
మన దగ్గర నుంచి కూడా పీయూష్ గోయల్ గారు ప్రకటించడం జరిగింది కొన్ని అంశాలని. ఆ ఫ్రేమ్ వర్క్ ఒకటి వచ్చింది. ఈ రెండిట్లో కూడా కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఇటువైపు ఇటువైపు కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి.
యా.
సో నెక్స్ట్ మంత్ అక్కడ నుంచి వాళ్ళ అమెరికా ప్రతినిధి వస్తారు అండ్ ఇక్కడ నుంచి పీయూష్ గోయల్ గారు ఉంటారు, మోస్ట్లీ లత్నిక్ గారు వస్తారు అనుకుంటాను. సో వాళ్ళిద్దరి మధ్య ఒక అఫీషియల్ గా అగ్రిమెంట్ కుదరబోతోంది. అఫీషియల్ అగ్రిమెంట్ కంటే ముందు ఈ ఫ్రేమ్ వర్క్ లో ఫస్ట్ వాళ్ళు కొన్ని అంశాలు పెట్టారు, వాటి మీద మనం అభ్యంతరం తెలిపాము. అది బ్యాక్ ఎండ్ ఛానల్స్ లో వస్తుంది అనమాట.
ఓకే.
సో అభ్యంతరం ఎప్పుడు కూడా మనం అనుకుంటున్నట్టుగా డిప్లొమాటిక్ లెవెల్స్ లో మనం చాలా ఇది మెచ్యూర్డ్ గా మాట్లాడాల్సిన విషయాలు. యాక్చువల్లీ ఆ మెచ్యూరిటీ లేకపోతే ఈ డిప్లొమసీ ఎవరికీ అర్థం కాదు. అండ్ నిజంగా ప్రభుత్వాల్లో ఉండే అర్హత కూడా ఉండదు, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి లాంటి నాయకులకి. ఎందుకంటే ఆయన ప్రభుత్వాన్ని నడపాలనుకునే వ్యక్తి అయితే గనక, ప్రధానమంత్రి కావాలి అనుకునే వ్యక్తి అయితే గనక ఆయన మెచ్యూరిటీ ప్రదర్శించక తప్పదు. ఒక దేశానికి ఇంకో దేశానికి మధ్య డీల్ జరుగుతున్నప్పుడు మనం మాట్లాడే మాటల ప్రభావము చాలా సీరియస్గా ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అండి నేను చెప్తున్నది. ఎందుకు అంటే రాహుల్ గాంధీ లాంటి వ్యక్తి ఇప్పుడు ఇటువైపు నుంచి పీయూష్ గోయల్ గారు కొంత నెగోషియేట్ చేస్తూ ఉంటారు. న్యాచురల్ గా నెగోషియేషన్ జరుగుతూ ఉంటుంది వెనకాల.
జరుగుతుంది. అవును.
ఇప్పుడు ఒకరి మీకు నాకు మధ్య ఒక ఒప్పందం జరుగుతుంది అన్నప్పుడు నా అంశాలను నేను నా టేబుల్ ముందర పెడతాను, మీరు మీ అంశాలను టేబుల్ ముందర పెడతారు. సో ఈ రెండింటికి సంబంధించి ఒక అమికబుల్ గా ఒక డాక్యుమెంట్ లోకి రావాలి అని అంటే చాలా చర్చలు జరుగుతాయి. నేను నా అంశాన్ని పుష్ చేసే ప్రయత్నం చేస్తుంటారు, మీరు మీ ఇంట్రెస్ట్ అని పుష్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. ఈ రెంటికి మధ్య జరిగే ప్రతిష్టంభనలో కొన్ని నేను ఒక అడుగు వెనక్కి తగ్గుతాను, ఒక అడుగు మీరు వెనక్కి తగ్గుతారు.
అవును. కొంత సడలింపులు కూడా ఉంటుంటాయి.
సడలింపులు కూడా ఉంటాయి. ఒక దగ్గర నేను వదిలేయాల్సి వస్తుంది, ఒకసారి మీరు కూడా వదిలేయాల్సి వస్తుంది.
అవును. పట్టు విడుపు.
అప్పుడే మనం ఈ ఒప్పందం చేసుకోగలుగుతాం. ఫస్ట్ అసలు ఒప్పందం అవసరమా లేదా అనేది చర్చ.
అవును.
అసలు ఒప్పందం అవసరమా లేదా అంటే ఖచ్చితంగా అవసరం. దానికి కూడా ఆన్సర్ ఉంది. ఏంటి అని అంటే 50% ఇప్పుడు మనం వ్యవసాయ ఆధారిత దేశం ఇది, నో డౌట్ అబౌట్ it. వ్యవసాయంతో పాటు సర్వీసెస్ కూడా మన దగ్గర ఎక్కువ ఉన్నాయి. సేవా రంగం ఎక్కువ, వాణిజ్య రంగం ఎక్కువ.
సేవారు.
ఇప్పుడు ముఖ్యంగా ఉత్పాదకత మన దగ్గర పెరుగుతోంది ఈ మధ్య, ఇంతకు ముందుతో పోల్చితే.
అవును.
పెరుగుతున్నప్పుడు మనము మనది మనమే ఉంటాము అంటే కుదరదు. నేను ఇందాక నిన్న కూడా చెప్పాను నేను, గ్లోబలైజ్డ్ వరల్డ్ లో ప్రతి దేశంతో మనం ఒప్పందం చేసుకుని ప్రతి దేశంతో మనం ట్రేడ్ చేయగలిగితే మన అవకాశాలు పెరుగుతాయి, మనం ఆర్థికంగా పెరుగుతాం.
నిజంగా చెప్పాలంటే ఎవరికి సంబంధం లేకుండా నా బతుకు నేను బతుకుతాను అనుకుంటే ఎలా ఉంటావో అలాగే ఉంటావు.
అవును.
లేదు నేను వీడితో ట్రేడ్ చేస్తాను, వాడితో ట్రేడ్ చేస్తాను, ఇంకొకరితో మాట్లాడతాను అన్నప్పుడు ఆబ్వియస్లీ ఆ ముగ్గురి బలాలు మనకు వస్తాయి.
అవును.
అట్ the same time మన బలం కూడా పెరుగుతుంది.
అవును.
నార్మల్గా థింగ్ కదండి. సో అదే చేస్తున్నాం ఇప్పుడు వాళ్ళ ఒప్పందం గురించి. ఆ ఒప్పందం చేసుకునే క్రమంలో మెచ్యూరిటీ అని ఎందుకన్నానంటే, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు లోక్సభ సాక్షిగా మీరు ఆయన ప్రెషర్ బిల్డ్ చేస్తూ, ప్రెషర్ బిల్డ్ చేస్తూ పోతున్నారు అనుకోండి, భారతదేశం అడిగే ప్రశ్నలు ఇంకా తీవ్రత పెరుగుతుంది అమెరికా పైన, అండ్ తీవ్రత పెరుగుతుంది, అండ్ అక్కడి నుంచి తీవ్రత పెరగవచ్చు.
అవును. అవును. ఆబ్వియస్గా.
మీరు ఎట్లాగూ సకమైపోతున్నారు కదా ఆ రాహుల్ గాంధీకి అని చెప్పేసి. సో అటు నుంచి ఇటు నుంచి వచ్చే ఆ ప్రతిష్టంభనలో నిజంగా డీలే కుదరకపోవచ్చు, ఆ కుదిరినా కూడా సరిగ్గా ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
సో అందుకే కొంచెం మెచ్యూరిటీ ఉండాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
ఓకే.
రెండో అంశం ఏంటంటే ఇప్పుడున్న డీల్లో మేజర్గా అందులో ఇచ్చినటువంటి ట్రేడ్ ఫ్రేమ్ వర్క్ లో కొన్ని చేంజెస్ చేశారు. ఆ చేంజెస్ ఏంటంటే ఇంతకు ముందు వాళ్ళు పెట్టిన దాంట్లో పల్సెస్, చిరుధాన్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావన ఉండింది. ఆ పల్సెస్ కి సంబంధించిన దాంట్లో ఇంతకు ముందు వాళ్ళు ఏం పెట్టారంటే India would reduce tariffs on US pulses and give market access అని రాశారు. ఇంతకు ముందు వాళ్ళు మన పల్సెస్ మీద వాళ్ళు టారిఫ్స్ తగ్గిస్తారు, అమెరికా నుంచి వచ్చే గూడ్స్ మీద పల్సెస్ మీద తగ్గించేసి మనకు మార్కెట్ యాక్సెస్ ఇస్తారని చెప్పి రాశారు.
ఓకే. రాశారు.
దాన్ని ఇప్పుడు ఏం చేశారంటే పల్సెస్ అనే పదమే తీస్తారు పూర్తిగా, అది మొత్తంగా రిమూవ్ చేస్తారు.
ఓకే.
అంటే ఏంటి, మన దగ్గరికి మీరు ఫ్రీగా, అంటే వాళ్ళు పల్సెస్ మన దగ్గరకు ఈజీగా తీసుకురావచ్చు, టారిఫ్స్ చెయ్యము, మీ మార్కెట్ ఓపెన్ చేస్తాము అన్న వాళ్ళు ఆ పదమే తీసేశారంటే అర్థం ఏంటి, అసలు పల్సెస్ విషయంలో ఒప్పందం లేదు అని.
అసలు పల్సే లేదు. లేదు అని.
సో అదే పీయూష్ గోయల్ గారు మన దీంట్లో కూడా చెప్పారు. సెకండ్ అంశం ఏంటంటే $500 బిలియన్ పర్చేస్ కి సంబంధించి, అంటే $500 బిలియన్ కొనుగోళ్లు అంటే దిగుమతులు భారత్ అమెరికా నుంచి చేసుకుంటుంది అని అందులో ఉంది. అందులో వాళ్ళు ఏం రాశారంటే ఇండియా కమిటెడ్ అనే పదాన్ని వాడారు. కమిట్ అయింది, $500 బిలియన్ కొనుగోళ్లు చేస్తానని కమిట్ అయింది అని రాశారు.
కమిట్ అయింది.
కమిటెడ్ అన్న పదాన్ని తీసేసి ఇండియా is intending to అని రాశారు. ఇంటెంట్స్ అనే మాట రాశారు. అంటే ఇంటెండ్ చేస్తుంది, చూస్తోంది అని అర్థం వస్తుంది.
చూస్తోంది.
కమిట్ అయ్యేదానికి ఇంటెండ్ అనే దానికి డిఫరెన్స్ ఉంది అన్నట్టు.
అవును.
సో మేము చూస్తాము, $500 బిలియన్ మేము తీసుకోవాలన్నా వద్దా మేము చూస్తాము, అంటే అది పర్స్యూ చేస్తోంది అనే ఒక అభిప్రాయాన్ని ఇందులో తీసుకొచ్చారు.
చూస్తాం.
అది యూఎస్ఏ చేంజ్ చేసింది. అంటే ఎవరు ఎందుకు చేంజ్ చేసిందంటే వాళ్ళే రిలీజ్ చేసిన డాక్యుమెంట్ కాబట్టి వాళ్ళే ఎడిట్ చేయాలి.
సో వాళ్ళే చేంజ్ చేయాల్సి వచ్చింది. అవును.
వాళ్ళు ఎడిట్ చేసి ఇస్తున్నారంటే అర్థం ఏంటి, మనం ఇక్కడ నుంచి ప్రెషరైజ్ చేస్తున్నామని అర్థం.
చేస్తున్నాం అంతే కదా.
సో మనం ప్రెషరైజ్ చేస్తున్నాము, మనం నెగోషియేట్ చేస్తున్నాము. సో వాళ్ళే వాళ్ళ డాక్యుమెంట్లో చేంజెస్ చేస్తున్నారు. సో ఇది రెండవది. మూడవది డిజిటల్ సర్వీసెస్ ట్యాక్స్. ఈ అంశానికి సంబంధించి India would eliminate or alter digital taxes on US tech firms అని రాసింది అనమాట. వీళ్ళు అసలు ట్యాక్సెసే లేకుండా తీసేస్తారు టెక్నాలజీ ఫర్మ్స్ కి సంబంధించి, మనం డిజిటల్ సర్వీసెస్ ట్యాక్స్ ఇస్తామని మొన్న చెప్పాం. సో ఆ ట్యాక్సే లేకుండా చేస్తామని అన్నారు అని అంటే మనం ఏం చేసామంటే ఆ డైల్యూటెడ్ ఆ కాలంనే, ఆ క్లెయిమ్ ని మొత్తాన్ని కూడా మనం రిమూవ్ చేసాము అండ్ కొంత దాన్ని సవరించామన్నమాట. సో డైరెక్ట్ డిజిటల్ సర్వీసెస్ ట్యాక్స్ అనేది కంటిన్యూ అవుతుంది అమెరికాకు సంబంధించిన ఫర్మ్స్ మీద.
ఓకే.
ఇది కూడా మన విజయమే. నాలుగవది అగ్రికల్చరల్ కి సంబంధించి వ్యవసాయానికి సంబంధించినటువంటి వాటిల్లో దాంట్లో రాసింది ఏంటంటే, వాళ్ళు అమెరికా రిలీజ్ చేసినటువంటి ఆ డాక్యుమెంట్ లో రాసింది ఏంటంటే, India would open agriculture broadly, మొత్తంగానే అగ్రికల్చర్ కి సంబంధించి మొత్తంగా ఇండియన్ మార్కెట్ ఓపెన్ అవుతుందని చెప్పారు.
Okay.
సో దాన్ని కూడా మనం తీసేసాం, దాన్ని కూడా మనం తొలగించడం జరిగింది. దాన్ని కొంచెం మాడిఫై చేసి ఇంకో పదాన్ని వేరే పదాలను పెట్టాము. సో అంటే అర్థం ఏంటి అంటే, వ్యవసాయ ఉత్పత్తుల్ని పూర్తిగా మన దేశం పైన డంప్ చేద్దామని అనుకున్నటువంటి అమెరికా ఆశలు గల్లంతైపోయాయి. దాని మీద మనం పట్టు వదలకుండా మనం గట్టిగా కూర్చున్నాము. పీయూష్ గోయల్ గారు కానీ మిగతా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు వీళ్ళందరూ కూడా గట్టిగా ఉండడంతో ఆ వాళ్ళు కూడా వెనక్కి తగ్గక తప్పలేదు.
Yeah.
సో ఇదొక చేంజ్. సో లాస్ట్ అంశం ఏంటంటే, దీంట్లో మనం ఓవరాల్ గా చూస్తే పల్సెస్ కి సంబంధించి టారిఫ్ రిడక్షన్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. మనం చేయలేదు, క్లాసే తీసేసాము.
తీసేసారు.
అండ్ మనము మన ఫార్మర్స్ ని మనము బతికించుకున్నట్టు, ఎందుకంటే because పల్సెస్ అన్ని కూడా మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, మన ఎక్సెస్ మన దగ్గరనే పండుతాయి, మనం ఆత్మనిర్భరతలో ఉన్నాము, మనం వాళ్ళ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
అవును, చిరుధాన్యాలు ఆల్రెడీ ఉన్నాయి. అవును అవును.
వాళ్ళ నుంచి టారిఫ్స్ తీసేసాము అని అంటే వాడు మన రైతులు పండించినటువంటి పంట ఈ రెండు కూడా కాంపిటేటివ్ ఫీల్డ్ లోకి వస్తే మనకు నష్టం. సో అందుకోసమే దానికి టారిఫ్ వేసే ఇది వాళ్ళ రేట్ ఎక్కువగానే ఉంటుంది. సో వాళ్ళు ఎక్కువగా డంప్ చేయడానికి వీలుండదు. సో మన రైతులు సేఫ్ గా ఉంటారు. నెంబర్ 2, $500 బిలియన్ పర్చేస్ విషయంలో మేము చూస్తాము అని చెప్పాము, not committed అనే మాటను తీసేసాం.
so guarantee ఇవ్వలేదు. యా.
సో అందులో 500 బిలియన్, ఈవెన్ ఇవాళ రాహుల్ గాంధీ గారు అన్నారు $500 బిలియన్ పర్చేస్ చేస్తామని చెప్పారు. అసలు మొత్తం అంతా వాళ్ళ వైపే ఉంది ఈ డీల్ అంతా అని చెప్పారు. వాళ్ళ వైపు $500 బిలియన్ కొంటామంటే అర్థం ఏంటి అని అంటే, $500 బిలియన్ సంబంధించినటువంటి ఏ వస్తువులు కొంటావు నువ్వు? డిఫెన్స్ ఎక్విప్మెంట్ చాలా సీరియస్ గా మనం తీసుకోబోతున్నాం, మనకు అవసరం కూడా ఉంది, ఇంజన్ టెక్నాలజీ కావాలి, టెక్నాలజీ మనం తీసుకోబోతున్నాం. ముఖ్యంగా అమెరికాకు సంబంధించినటువంటి వాటిని అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ మీద కాదు మన ఇంట్రెస్ట్, మన ఇంట్రెస్ట్ అంతా కూడా డిఫెన్స్ టెక్నాలజీ, ముఖ్యంగా రాబోయే రోజుల్లో సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి టెక్నాలజీ, చాలా అంశాల్లో మనం తీసుకోబోతున్నాం అమెరికాతోటి.
యా.
సో దానికి సంబంధించినటువంటి ఒక ప్రతిపాదననే ఈ $500 బిలియన్. మన వాళ్ళు పిచ్చోళ్ళేం కాదు, $500 బిలియన్ ఎట్లా తీసుకుంటావు అంటే 500 బిలియన్ డాలర్లకు అవసరమైనవి ఏమున్నాయో అవి ఆల్రెడీ చూసుకొని ఉండుంటారు.
అవి అవును అవును.
సో డిజిటల్ ట్యాక్స్ ఎట్లా కంటిన్యూ చేస్తామన్నాము, అగ్రికల్చర్కి సంబంధించిన కూడా క్లారిటీ ఇచ్చాం. సో మొత్తానికి భారతదేశము, భారతీయులు, భారత ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. మనం చాలా ఒప్పందాలు మనం చూస్తాము. ఆ ఒప్పందాలు ఏవైనా కానీ నాకున్న ఒక కాన్ఫిడెన్స్ ఏంటంటే అండి, ప్రభుత్వాలు ఎన్నున్నా ప్రభుత్వాలు మారిపోతాయి. ఇవాళ ఈ మోదీ ప్రభుత్వం ఉండొచ్చు, లేకపోతే ఇంకో ప్రభుత్వం రావచ్చు, కానీ ప్రభుత్వం అంటే ఒక కంటిన్యూటీ, పాలసీ కంటిన్యూటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడా కూడా పాలసీల్లో కొనసాగింపు పోవట్లేదు. మీరు అబ్జర్వ్ చేస్తే స్వర్ణ చతుర్భుజి అని క్వాడ్రిలేటరల్ అని చెప్పేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చారు. రోడ్లు వెయ్యాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి అని. సరే, ఎంత ఫాస్ట్గా వేశారు ఎంత తక్కువ వేశారు అనేది తర్వాత, బట్ ఆయన తీసుకొచ్చిన దాన్ని యూపీఏ ప్రభుత్వం కంటిన్యూ చేసింది 10 సంవత్సరాలు. తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మళ్ళీ కంటిన్యూ చేస్తుంది.
కంటిన్యూ చేస్తాం. అవును.
ఓకే, ఆధార్ ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. నిజానికి వాళ్ళు నందన్ నీలేకని నేతృత్వంలో UIDAI something తీసుకొచ్చారు.
యా.
అది తీసుకొచ్చారు, కానీ అది పూర్తిగా అమల్లోకి తీసుకురాలేదు కావచ్చు. బట్ మోదీ గవర్నమెంట్ వచ్చినాక అమలు జరుగుతోంది. రేపు పొద్దున ఇంకో గవర్నమెంట్ వచ్చినా అమలు అవుతూ ఉంటుంది.
అమలవుతూ ఉంటుంది. అవును.
ఓకే, ఏదైనా అంతే. కాకపోతే కొన్ని పాలసీస్ విషయంలో టెక్టానిక్ షిఫ్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బార్డర్ ఏరియాస్లో మనము బిల్డింగ్ రోడ్స్ కట్టుకోవాలి, బ్రిడ్జిలు నిర్మించుకోవాలి, మనం కనెక్టివిటీ పెంచుకోవాలి బార్డర్ ఏరియాస్లో, సరిహద్దుల్లో. దానికి ఇంతకుముందు గవర్నమెంట్స్ అసలు ఇష్టపడలేదు, ఎందుకంటే చైనా పట్ల భయపడ్డాయి.
ఇష్టపడలేదు. అవును.
సో మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేదు లేదు మనం సరిహద్దులో రోడ్లు నిర్మించుకుందాం, సైన్యాన్ని మనం బలోపేతం చేద్దాం అనుకున్నారు. ఇంతకుముందు ప్రభుత్వాల దృష్టిలో ముఖ్యంగా యూపీఏ గవర్నమెంట్ ఆ టైంలో ఏంటంటే ఆర్మీ అన్నా త్రివిధ దళాలన్నా ఇదేదో పీస్కి విఘాతము అనుకునేవాళ్ళు, అంటే శాంతికి విఘాతము, మనం శాంతి కాముక దేశం ఇది, సో శాంతి కాముక దేశంలో అసలు రక్షణ ఉత్పత్తులు పెద్దగా ఉండకూడదు, రక్షణ మీద ఎక్కువ దృష్టి పెట్టకూడదు, కొంచెం ఉండాలంటే ఉండాలంతే డిఫెన్స్ అన్న భావనలో ఉండేది.
అవును. విఘాతం. ఏదో.
బట్ నో, బట్ నిజానికి మారుతున్న ఈ జియో పొలిటికల్ స్ట్రాటజీస్ క్రమంలో ఇప్పుడు మారుతున్నటువంటి ఒక ప్రపంచానికి సంబంధించిన మన భౌగోళిక మార్పులు, జియో పొలిటికల్ చేంజెస్ వస్తున్న టైంలో ఎవరు శక్తివంతుడో వాడి మాటే నెగ్గుతుంది. సో అమెరికా మాట నెగ్గుతుందంటే అమెరికా డాలర్ బాగుంది కాబట్టే కాదు, అమెరికా ఎకానమీ పెద్దది కాబట్టి కాదు, అమెరికా వాడి దగ్గర గట్టి వెపన్స్ ఉన్నాయి, అద్భుతమైనటువంటి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి వెపనరీ సిస్టమ్ ఉంది, డిఫెన్స్ సిస్టమ్ ఉంది. దానికే సగం మంది భయపడుతున్నారు.
భయపడతాం.
ఇప్పుడు చైనా అయినా కానీ కేవలం ఆర్థిక రంగంలో చాలా డెవలప్ అవుతూ వచ్చింది ఆర్థిక రంగంలో, కానీ వాళ్ళు ఎందుకు ఆ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లు లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి వార్షిప్స్, వాళ్ళ టెక్నాలజీని ఎందుకు పెంచుకుంటున్నారు, శాటిలైట్ టెక్నాలజీలు ఇవన్నీ ఎందుకు పెంచుకుంటున్నారు?
అవును. అవును.
వాళ్ళు పవర్ని పెంచుకుంటున్న ప్రయత్నం చేస్తున్నారు. సో పవర్ఫుల్ నేషన్నే ప్రపంచం గుర్తిస్తుంది. సో భారత్ పవర్ఫుల్ నేషన్ గా మారాలి అనే ఒక పాలసీ చేంజ్ అది మోదీ గవర్నమెంట్ వచ్చినాక వచ్చింది. సో కొన్నిట్లలో కంటిన్యూటీ ఉంటుంది, కొన్నిట్లలో చేంజెస్ ఉంటాయి. చేంజెస్ వచ్చినప్పుడు ఆ చేంజెస్ వచ్చినప్పుడు లైక్ మోదీ గారు అనుకున్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని, నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే కంటిన్యూ చేయాల్సిందే.
కంటిన్యూ చేయాల్సింది. అవును.
సో ఎయిర్పోర్ట్లు ఎక్కువ కావాలి మనకు అనుకున్నాము, ఉడాన్ స్కీమ్ పెట్టాము, కొన్ని ఎక్కువ ఎయిర్పోర్ట్స్ మనం నిర్మించుకోవాలి ఎందుకంటే కనెక్టివిటీ కావాలి అని. సో అది నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినా చేయాల్సిందే.
ఓకే.
సో కంటిన్యూటీ మాత్రమే. అందుకే పాలసీస్ విషయంలో ఒక దేశానికి ఇంకో దేశానికి జరిగే ఒప్పందాల విషయంలో వీటి విషయంలో కొంచెం క్లారిటీ ఉండాలి. అణు ఒప్పందం చేసుకున్నారు యూపీఏ గవర్నమెంట్ టైంలో, దానివల్ల న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ మనం పెట్టుకోవడానికి, న్యూక్లియర్ టెక్నాలజీ యూజ్ చేసుకోవడానికి అమెరికాతో యుఎస్ న్యూక్ డీల్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ఉపయోగించుకునే పరిస్థితిలోకి వెళ్ళాలి.
అవును.
కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతానంటే ఎట్లా?
వెనక్కి వెళ్ళిపోతాను.
ఓకే.
సో మీకు గుర్తుంటే చిదంబరం గారు పార్లమెంట్లో మాట్లాడిన మాట ఉందండి, మీరు వీడియో క్లిప్ చూడొచ్చు తర్వాత ఎప్పుడన్నా. చిదంబరం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. వాజ్పేయి గారి టైంలో అణు పరీక్ష జరిగింది, పోఖ్రాన్ అణు పరీక్ష జరిగింది.
పోఖ్రాన్.
అది విజయవంతమైన తర్వాత వాళ్ళు మాట్లాడుతూ ఏమంటారంటే, అసలు యాక్చువల్లీ బేసికల్లీ అసలు మనం ఎందుకు అణ్వస్త్రాలు తయారు చేసుకోవాలి అని చిదంబరం గారు మాట్లాడారు. మనం ఎందుకు అణ్వస్త్రాలు తయారు చేసుకోవాలి, మనం శాంతి కాముక దేశం మనది, మనకెందుకు అణ్వస్త్రాలు అని చెప్పి చిదంబరం మాట్లాడాడు. ఇవాళ అనగలరా ఆ మాట?
లేదు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు సార్.
ఇవాళ అనగలరా ఆ మాట? ఇదే స్టేట్మెంట్ ఇవ్వగలరా?
అవును అవును
ఒక 6 ఏళ్ల క్రితం, 6 ఏళ్ల 5 ఏళ్ల క్రితమో నాకు తెలిసి 7 ఏళ్ల క్రితం అనుకుంటాను, డిమానిటైజేషన్ అయిన తర్వాత మొత్తం క్యాష్లెస్ ఎకానమీ వైపు వెళ్ళాలనుకుంటున్నాము అని చెప్పి గవర్నమెంట్ చెప్పింది.
అవును అవును అవును.
అప్పుడు అరుణ్ జైట్లీ గారు ఉండే, క్యాష్లెస్ ఎకానమీ వైపు వెళ్ళాలి మనం పూర్తిగా అసలు టెక్నాలజీని యూజ్ చేసుకోవాలి, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ వైపు వెళ్ళాలి అని చెప్పేసి అరుణ్ జైట్లీ గారు అంటే, ఇదే చిదంబరం గారు అన్నారు, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎట్లా చేస్తారండి అసలు, చిన్న చిన్న కూరగాయల కొట్లు ఉంటాయి, అవి ఉంటాయి ఇవి ఉంటాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎట్లా మీరు వేస్తారు?
ఎట్లా చేస్తారండి? అవును, ఈరోజు వాళ్ళే వాడుతున్నారు.
ఇంటర్నెట్ పెట్టమంటారా, కార్డ్ స్వైప్ చేస్తారా, ఏమనుకుంటున్నారా అసలు, ఎలా ఉంటారని హెక్కిలు చేశారు, నవ్వారు అసలు.
అవును
నిజంగా చెప్పాలంటే నవ్వుల పాలయ్యేలాగా మాట్లాడారు. అట్లాంటిది వాళ్ళు ఎక్కడున్నాం మనం కట్ చేస్తే?
అవును.
మరి చిదంబరం గారు ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటారా? సో మనము రాబోయే టెక్నాలజీని, రాబోయే వాటిని ఊహించకుండా, ఇవాళ ఇదే రాహుల్ గాంధీ గారు గతంలో పాపులేషన్ కంట్రోల్ చేసింది ఎవరు? ఎమర్జెన్సీ టైంలో బలవంతంగా నస్బందీలు చేసింది ఎవరు? ఎవరు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించింది? సంజయ్ గాంధీ గారు.
ఓకే.
ఎవరు? రాజీవ్ గాంధీ గారి సోదరుడు. ఓకే, సో వీళ్ళ బాబాయ్ పెద్దనాన్న వాటెవర్ బాబాయ్.
ఓకే.
సో ఈ ఆయనే కదా చేయించింది, ఇందిరాగాంధీ గారి హయాంలోనే కదా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ జరిగింది. ఇవాళ ఇదే రాహుల్ గాంధీ చెప్తున్నారు పాపులేషన్ చాలా బలము అని.
బలం.
మరి జనాభా నియంత్రణ చేసింది ఎవరు ఆ టైంలో?
ఓకే.
ఎందుకు మాట్లాడారు మరి అవన్నీ? సో మనము అంటే ఎస్, ఇప్పటికైనా రాహుల్ గాంధీ గారు జనాభా విషయంలో ఒక మంచి స్టాండ్ తీసుకొని మాట్లాడినందుకు really we have to appreciate him. So whatever it may be, so government ఉన్నా లేకున్నా దేశం చాలా ఇంపార్టెంట్, దేశానికి సంబంధించిన ప్రయోజనాలు చాలా ఇంపార్టెంట్. ఈ దృష్టిని పక్కన పెట్టి కేవలం ఓన్లీ రాజకీయాలే మాట్లాడతామంటే ఆ రోజు వరకే రాజకీయాలు ఉంటాయి, తర్వాత ఉండవు.
సో ఇదివరకు.